తెలుసు కున్నాను హాస్య నాటకం సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు నటిస్తున్నారు స్రవంతి గారు. ఇక్కడ మీ పాత్ర నమ్రత. ఇక సూరమ్మ పాత్ర మీరు పోషిస్తున్నారు జయశ్రీ గారు. ఒక్కసారి రిహార్సల్ చూద్దాం. స్టార్ట్.
అవునమ్మా, ఒకరోజు ఆయన నా కాళ్ళు పట్టుకొని నములుతూ ఉంటే పులకించిపోయాను.
ఆ పులకరింతలోంచి తేరుకుని చూస్తే నీ కాళ్ళకు వెండి పట్టీలు లేవు, అల్లుడు గారు లేరు, అంతేనా?
అవునమ్మా, గజ్జల పట్టీలతో పాటు కాలి మెట్టలు కూడా లేవు.
పెళ్లి పందిట్లో పెట్టిన కాలిమట్టల్ని కూడా కొట్టేసే దొంగని మొదటిసారి చూస్తున్నానమ్మా. కనీసం నీ మెడలో ఆ మంగళసూత్రమైనా కాపాడుకోవే తల్లి, లేకపోతే అది కూడా కొట్టేస్తాడు అల్లుడు గారు.
ఆల్రెడీ తాళి కొట్టేశాడమ్మా. పసుపు తాడు కట్టుకున్నాను చూడు.
ఓరి నాయనోయ్, కాంప్లాన్ బాయ్లా కనిపించే అల్లుడు గారు ఇంతటి కాంప్లికేటెడ్ మనిషా? రానివ్వు, పని చెప్తాను.
నువ్వు ఏ పని చెప్పినా చేయడమ్మా, బెట్టింగ్ పని తప్ప.
సరే, ఈ విషయాలు మీ నాన్నకి చెప్తాను, ఆయన అల్లుడి బెండు తీస్తాడులే.
నాన్న నీ బెండే తీయలేదు, ఇక అల్లుడి బెండు ఏం తీస్తాడమ్మా?
మీ నాన్న గురించి నీకు తెలియదే తల్లి, ఆయన ప్రపంచంలో ఎవ్వరికీ భయపడడు, నా ఒక్కదానికి తప్ప. అందరి బెండు తీస్తాడు, నా ఒక్కదాని బెండు తప్ప. మీ నాన్న పెళ్ళానికి భయపడినంత మాత్రాన మరీ అంత చవటలా తీసిపారేయకు.